చిన్నారుల్ని చిదిమేసిన నిందితుడికి తగిన శిక్ష పడింది. పోలీసులపైనే కాల్పులకు తెగబడ్డ నిందితుడిని పోలీసులే కడతీర్చారు. ఆత్మరక్షణ కోసమే నిందితుడిని పోలీసులు చంపారంటున్నారు సీఎం షిండే. కస్టడీలో ఉన్న నిందితుడి ఎన్కౌంటర్ పై తల్లి కన్నీటి రోదనలకు సంబంధించిన Breaking News ఇది. మహారాష్ట్ర బదలాపూర్లో సంచలనం రేపిన బాలికలపై లైంగిక వేధింపుల కేసులో నిందితుడు పోలీస్ కాల్పుల్లో మరణించాడు. పోలీస్ కస్టడీలో ఉన్న నిందితుడు ఒక అధికారి నుంచి తుపాకీ లాక్కుని పారిపోవడానికి ప్రయత్నించాడు. అప్రమత్తమైన పోలీసులు ఆత్మరక్షణ కోసం కాల్పులు జరపడంతో నిందితుడికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ అతడు చనిపోయాడు. ఆత్మరక్షణ కోసమే నిందితుడిని పోలీసులు కాల్చి చంపారని సీఎం షిండే క్లారిటీ కూడా ఇచ్చారు. బద్లాపూర్ స్కూల్లో క్లీనర్ గా పనిచేసే అక్షయ్ షిండే ఆగస్టు పన్నెండున వాష్రూమ్ కి వెళ్లిన నాలుగైదు సంవత్సరాల ఇద్దరు బాలికలపై అత్యాచారం చేశాడు. అక్షయ్ని ఆగస్టు పదిహేడున పోక్సో యాక్ట్ కింద అరెస్ట్ చేశారు. ఈ కేసు సంచలనం సృష్టించింది. అయితే పోలీసుల దర్యాప్తులో తీవ్రమైన లోపాలపై ప్రజల నిరసన నేపథ్యంలో మహారాష్ట్ర ప్రభుత్వం సిట్కు ఈ కేసును అప్పగించింది. నిన్న బాంబే హైకోర్టుకు హాజరై వెళుతుండగా పోలీసుల దగ్గరున్న తుపాకీని లాక్కుని అక్షయ్ షిండే వారిపై కాల్పులు జరిపాడు. అప్రమత్తమైన పోలీసులు ఆత్మరక్షణ కోసం కాల్పులు జరపడంతో నిందితుడు చనిపోయాడు. ఆత్మరక్షణ కోసమే నిందితుడిని పోలీసులు కాల్చి చంపారని సీఎం షిండే క్లారిటీ ఇచ్చారు. అయితే అక్షయ్ షిండే తల్లి మాత్రం కన్నీరు మున్నీరై విలపిస్తోంది. పోలీస్ కస్టడీలో ఉన్న తన కొడుకు చనిపోవడం వెనుక కుట్ర ఉందంటోంది. తనకు న్యాయం చేయాలంటూ వేడుకుంటోంది. కస్టడీలో ఉన్న వ్యక్తి తుపాకీ ఎలా లాక్కుంటాడంటూ ప్రశ్నిస్తోంది. బద్లాపూర్ చిన్నారులపై లైంగిక దాడి కేసులో నిందితుడి కాల్చివేతపై శివసేన కార్యకర్తలు బద్లాపూర్ రైల్వే స్టేషన్లో న్యాయం జరిగిందంటూ ప్లకార్డులు ప్రదర్శించి స్వీట్స్ పంచారు.
प्लॅटफॉर्म क्रमांक दोन वर आले लवकर.
स्टेशनवरती आहोत आणि आपण
एन्काउंटर केला. तुमच्या सर्वांच्या महिलांच्या मागणीला यश आलं. महाराष्ट्र राज्याचे मुख्यमंत्री त्यांनी.
वीस तारखेला.